నాగపూర్లో అంతకుముందు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి రంగానికి కీలక పాత్ర పోషించాడు. విద్యార్థి ఉద్యమంలో భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా కదిలికలో విద్యార్థి సంఘాలు పెట్టడంలో కీలక పాత్ర పోషించాడు. విద్యార్థి దశ నుండి ఆయన ఏఐటీయూసీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఏఐటీయూసీలో కార్మిక వర్గానికి అనేకమైనటువంటి కీలక పాత్ర పోషించిందే కాకుండా ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక రంగాలందరినీ కూడా ఒక దాటి మీద నడిపి ఏఐటీయూసీ ఉద్యమానికి గీట్రాయి గీసినటువంటి వ్యక్తి ఏబి బర్ధన్ గారు. ఏఐటీయూసీ ఉద్యమం నుండి తర్వాత నాగపూర్లో ఎమ్మెల్యే అయ్యి నాగపూర్లో పార్టీని బలోపేతం చేసి CPI జాతీయ కార్యదర్శిగా పార్టీ ప్రోగ్రాంకు సంబంధించినటువంటి ఇప్పుడే రామానాయుడు చెప్పినట్టుగా ఆ ప్రోగ్రామ్ని పార్టీ ఏదైతే CPI సిపిఎం విడిపోయిందో పార్టీ ప్రోగ్రాం చైర్మన్గా కూడా ఆయన రాసినటువంటి ఆ రోజు చెప్పినటువంటి దాన్నే నిన్న జరిగినటువంటి పాండిచ్చేరి మహాసభల్లో దాన్ని అమలు చేయడం జరిగింది. పార్టీ ప్రోగ్రాం చైర్ చైర్మన్గా నిర్వహించడం జరిగింది. భారతదేశంలో సోనియా గాంధీ మొదలుకొని అంతకుముందు ఉన్నటువంటి రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీలు అన్ని పార్టీలు కూడా ఏకపరిచి దేశంలో ఉన్నటువంటి సమస్యలపైన అన్ని పార్టీలను ఒకటి చేసి ఐక్య ఉద్యమాల్లో జరపడానికి కీలక పాత్ర పోషించినటువంటి ఏబి బర్ధన్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ మతోన్మాదాన్ని మొత్తం కూడా తరిమి కొట్టే దాంట్లో కీలక కీలక పాత్ర పోషించాడు, రాజకీయ ఎత్తుగడలు వేశాడు. అలాంటి ఏబి బర్ధన్ గారి ఎనిమిదవ వర్ధంతి దినం ఈరోజు మనం తిరుపతి జిల్లా తిరుపతి పార్టీ కార్యాలయంలో నిర్వహించుకుంటా ఉన్నాం. ఆయన ఆశయాల్ని కొనసాగించాలని చెప్పి ఆయన రాసినటువంటి బుక్కులు కావచ్చు లేదా ఇతరటువంటి ఆశయాలు కొనసాగాలంటే బుక్కులు పటిమని మనం ముందుకు తీసుకోవాలని చెప్పేసి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.